రా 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 రా.
ఆల్ ఇండియా రేడియోలో ఆఫీసర్ సార్ది కొడుకు. అన్ని రెడీ రెడీ. నా కొడుకు కూడా.
మీరే స్ఫూర్తి అయ్యారు. ఎటువంటివైనా ఎదుర్కొని మనము ముందుకు పోవాలి.
So all the best Jayasimha, good luck.
Sir, thank you sir, thank you అండి.
Right.
Blessing. Thank you.
ఈరోజు ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగో వార్డులో ప్రచారం చేస్తూ ఉంది. ఈ ప్రచారానికి ఒక విశేషమైనటువంటి అంశాన్ని ప్రస్తావించే అదృష్టం ఉంది నాకు. విజయసారథన్న మాకు కుటుంబ మిత్రుడు, అక్క రమక్క కాలేజీలో చదువుకునే రోజుల నుంచి సీనియర్ అన్న. ఎనభై నాలుగు ఎనభై ఏడు నేను ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో చదువుకున్నప్పుడు నాకంటే రెండు సంవత్సరాలు అన్న సీనియర్. అంటే దాదాపుగా ఎనభై నాలుగు నుంచి ఈ కుటుంబంతో మాకు అనుబంధం. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా సంతోషం కోసం, నా అభివృద్ధి కోసం, సమాజంలో నా గౌరవం కోసం ఎప్పుడూ మాకు పనిచేస్తూ, సరైన సముచితమైన సలహాలు ఇస్తూ, రాజకీయంగా ఎదిగే క్రమంలో కూడా సరైన నిర్ణయాలను చెబుతూ, ఇంకా చాలా సందర్భాల్లో ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఇచ్చే సందర్భంలో కూడా నాకు ట్రాన్స్లేటర్ కూడా పనిచేసినాడు అన్న. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి తర్జుమా చేసే బాధ్యత, నాకు కావలసిన జీవోలను, నాకు కావలసిన పత్రాలను అన్నిటినీ సమకూర్పు చేస్తూ ఇతోధికంగా నా అభివృద్ధి కోసం సహాయపడిన కుటుంబం. ఇట్లా చాలా మంది ఉండొచ్చు కదా, ఏ రాజకీయ నాయకునికైనా ఏ ఎమ్మెల్యేకైనా, ఎస్ ఉండొచ్చు అఫ్ కోర్స్. కానీ ఇట్లా వాళ్ళైతే ఉండరు. జయసింహ విజయసారథన్న కుమారుడు, కష్టపడి చదువుకొని చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో వాళ్ళ యొక్క డొనే ఫీజులతోనూ ఇంకొకటి కాకుండా స్వతంత్రమైనటువంటి తన ఉత్తీర్ణతతో, మెరిట్తో ఉన్నతమైన విద్యను అభ్యసించి మళ్ళీ పరీక్ష రాసి ఉద్యోగాన్ని సంపాదించుకున్న
Staff selection commission staff selection commission
రాసి పరీక్ష ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు ఆల్ ఇండియా రేడియోలో. అది కూడా ఆఫీసర్ ఉద్యోగం. పన్నెండు సంవత్సరాలు భారతదేశ ప్రభుత్వం కింద సేవలు అందించగలిగినాడు. ఇంకా కడప కేంద్రంలోనే పనిచేసినాడు.
మన కడప కేంద్రంలోని
ఇంకా చాలా సర్వీస్ ఉంది. జయసింహ యొక్క వయసు ప్రజెంట్ థర్టీ ఫోర్, దాదాపు ఒక ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసే పరిస్థితి ఉంది.
థర్టీ ఫోర్.
అంటే ముప్పై సంవత్సరాలు ఈ పిల్లోడు ఉద్యోగంలో ప్రభుత్వంలో పనిచేస్తే చాలా ఉన్నతమైనటువంటి చాలా ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అధిరోహిస్తాడు. అంత పెద్ద ఉద్యోగాన్ని ఇంత చిన్న వయసులో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన ఈ పార్టీకి సేవలు అందించాలన్న ఒకే ఒక కారణం, ఉద్యోగంలో ఉండి రాజకీయాల్లో కొనసాగకూడదు, ఉద్యోగంలో ఉండి ఒక పార్టీ జెండా బట్టి విస్తృతమైన ప్రచారం చేయకూడదు, ఇది నిబంధనలకు, భారతదేశ ప్రభుత్వం యొక్క ఉద్యోగ నిబంధనలకు విరుద్ధము అనే ఆ పద్ధతిని పాటించే కుటుంబం కాబట్టి, ప్రజాస్వామ్య విలువలు తెలిసిన వాళ్ళు కాబట్టి రాజశేఖర రెడ్డి కుటుంబం పట్ల అమితమైనటువంటి ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం కలిగిన ఈ యువకుడు తన ఉద్యోగానికి రాజీనామా చేసి పార్టీకి ప్రచారం చేసేదానికి ముందుకొచ్చి ఈరోజు రిజైన్ రిజైన్ లెటర్ కూడా వాళ్ళ ఆఫీసర్కి అందిస్తున్నారు. అది నా సమక్షంలో సంతకం చేసి నా బ్లెస్సింగ్స్తో మీ ఆశీస్సులు ఉండాలన్నా మీతో కలిసి అని చెప్పి. మరి ఆ జయసింహ అనే ఈ యువకుడు పార్టీ కోసం తన ఉద్యోగాన్ని వదులుకొని పార్టీ కోసం ప్రచారం చేయడానికి జయసింహ గొప్పనను, లేకపోతే జయసింహ తీసుకున్న నిర్ణయాన్ని తల్లిదండ్రులు రమక్క శారదన్న అంగీకరించినందుకు వారిని గొప్పనాలను నిజంగా నాకైతే ఆశ్చర్యంగానే ఉంది. ఇది ఊరికి ఏదో ఆషామాషిగా ప్రెస్ కోసం మాట్లాడే మాటలు అయితే కాదు మిత్రులారా. లేకుంటే నేనేందో రాజకీయ జీవితంలో ఒక రోడ్డు వేస్తేనో, ఒక బ్రిడ్జి కడితేనో, లేకుంటే ఎవరికన్నా ఒక పాపకో పెళ్లి చేస్తేనో, అటువంటి దానికంటే వంద రెట్లు వంద రెట్లు విశేషమైనటువంటి అంశం ఒక యువకుడు తన జీవితానికి సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఉద్యోగాన్ని వదులుకొని పార్టీ కోసం ప్రచారం. అది కూడా ఏ అటెండరో, ఏ వాచ్మెనో, లేకుంటే ఏ చిన్న యూడీసీనో క్లర్కో కాదు, చాలా పెద్ద భవిష్యత్తు లేకపోవడానికి కావాల్సిన పరిస్థితులు ఉండే ఉద్యోగాన్ని వదులుకొని పార్టీకి. యాక్చువల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి జయసింహను పిలుచుకొని పోయి ఆ తర్వాత రిజైన్ చేయాలనుకున్నాం. కొంత కాలయాపన జరుగుతుందనే ఉద్దేశంతో రిజైన్ చేసి ఒక రెండు మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ అబ్బాయిని పిలుచుకొని పోయి పరిచయం చేసి జయసింహ కుటుంబంతో మాకుండే అనుబంధాన్ని చెప్పి మీ పట్ల ఆ కుటుంబానికి ఉండే ప్రేమను, ఈ యువకునికి నీ పాలన పట్ల నీ పార్టీ పట్ల ఉండే నమ్మకాన్ని ప్రేమను చెప్పి ఎందుకు రాజీనామా చేసినాడు, ఎందుకు నీతో కలిసి నడవాలనుకుంటున్నాడు, నీ అడుగులో అడుగు వేస్తూ నీ పాలనలో తనిత ఈ ప్రజలకు ప్రొద్దుటూరు ప్రజలకు సేవ చేసేదానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ప్రచారానికి కానీ మరే ఇతర సేవలకు కానీ నన్ను వినియోగించుకోండి అని ఆయనకి చెప్పి కలిసి రావాలనే ఏర్పాటు కూడా చేస్తాను మరొక నాలుగైదు రోజుల వారంలో. ఈ విశేషం ఏంటంటే ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల, వారి ప్రజాసేవ పట్ల ఇటువంటి యువకులకు ఎంత ప్రేమ ఉందనేది, ఎంత నమ్మకం ఉందనేది మనకు అర్థమవుతుంది. ఉదాహరణ, ఒక పెద్ద ఉద్యోగం చేసే వాళ్ళే ఆకర్షితులై ఆయన పాలనలో భాగస్థులు కావాలనుకుంటుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి యువత ఎంతో మంది ఎంతో మంది ఉద్యోగస్తులు కూడా ఆ వైపుగా ప్రయాణం చేసే దిశగానే ఉంటారు. ఏదేమైనప్పటికీ జయసింహను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఆ కుటుంబ మిత్రుడిగా కొంత బాధపడుతున్న లోపల ఎక్కడో ఏదో ఏదో కొద్దిగా మనసుకైతే అవసరమా ఈ పిల్లోని మేము ప్రోత్సహించిండొచ్చా, నివారించిండొచ్చా, పెద్దలం మేము, తండ్రితో సమానమైనటువంటి మేము నివారించిండాలనా, ఏమన్నా నివారించలేదా అనే ఒక అనుమానం ఎక్కడైతే ఉంది. కానీ స్వతంత్రమైన భావాలు కలిగిన పిల్లలను నిరుత్సాహపరచకుండా ప్రోత్సహించాల్సిన బాధ్యత, వారి జీవితాన్ని వారు అందంగా మలుచుకోగలిగినటువంటి తెలివితేటలు, క్రమశిక్షణ కలిగిన కుటుంబం నుంచి వచ్చినారు కాబట్టి ఒక బలమైన నమ్మకం ఉంది నాకు. ఉద్యోగంలో అయినా రాణిస్తాడు, ప్రజాసేవలైనా రాణిస్తాడు. సింపుల్ చిన్న జీవితంలో పెద్ద సుఖాన్ని వెతుక్కోగలిగిన పిల్లోడు.
దానికి జగనన్న ఇక్కడ.